ఆ టైం ఆ సమయంలో నాకు తెలుసు అది బాగా ఇబ్బందిగా ఉండేది మాకు కూడా. మొదటి సంవత్సరం బాగానే అనిపించింది, రెండు మూడు నాలుగు సంవత్సరాల్లో పనిచేస్తే చాలా ఇబ్బందిగా ఉండేది. గొడవలు వచ్చి గొడవలు జరుగుతూ ఉండే, కొంతమంది ఇంకా తీవ్రవాదం మొదలవని సమయం అది. ఆ టైంలో కశ్మీరీ పండిట్స్ కొంత పనిచేసేవాళ్ళు మాతోటి. లాస్ట్ చివరి సంవత్సరంలో ఎయిటీ నైన్ అనుకుంటా, వాళ్ళు అప్పుడు చెప్పారు, మేము ఎక్కువ కాలం ఇక్కడ ఉండలేము, మేము పారిపోవాల్సి వస్తే ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ being Hindu in Kashmir is కూడా టఫ్ జాబ్, మేము ఇక్కడ ఉండలేకపోతున్నాం, మేము ఇంక మీరు కూడా రాలేకపోవచ్చు అని నాకు అప్పుడు చెప్పేవాళ్ళు. తర్వాత నైంటీస్లో అది మీకు కాశ్మీరీ వేర్పాటువాద ఉద్యమం, ఇక టెర్రరిజం పెరిగి, సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, పొద్దున నేను మధుసూదన్ గారి ఇంటికి వెళ్ళినా, ఈరోజు చంద్రమౌళి గారి ఇంటికి వెళ్ళినా ఒకటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మీరు న్యూస్లో ఉన్నది కానీ అందరూ చెప్తుంది కానీ it's quite a targeted killing. అది మీరు హిందువా కాదా అని చెప్పి పరీక్షించి మరి చంపేశారు. ఇది ఇది వాస్తవం అంతే. దీనికి మూడు లక్షల మంది హిందువులు ఆ రోజు ఎక్సోడస్.